హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ramya's Vlogs. ఇవాళ పూల్ మఖానీతో కర్రీ ఎలా చేయాలో చూద్దాం. చూసారా, నేను ఒక బౌల్ నిండా తీసుకున్నానండి పూల్ మఖానీ. ఒక స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి ఈ పూల్ మఖానీ వేయించుకోవాలన్నమాట. ఇవి స్నాక్స్ కింద తినచ్చు, ఉప్పు కారం జల్లుకుని, లేదంటే మనం కర్రీ కింద కూడా చేసుకోవచ్చండి. నేను కర్రీ వండుతున్నాను, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. డెఫినెట్లీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇలా వేపుకోవాలండి. ఇలా వేపుకుంటే ఏమవుద్దంటే ఇలా అనగానే మనకి బ్రేక్ అవుతుంది అనమాట. అలా బ్రేక్ అయ్యే వరకు కూడా చేసుకోవాలి. ఇది చాలా మంచి, హెల్త్కి చాలా మంచిదండి. ఇలా వేపుకుంటున్నాను చూసారు కదా, ఇలా మొత్తం వేగేదాకా చేసుకోవాలి. ఇప్పుడు ఒకటి తీసుకుని గట్టిగా నొక్కితే చూసారు చటక్ మంది అలాగ అనాలండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం మనం. ఇలా ఒక పూల్ మఖానీ అంతా కూడా వేయించి పక్కకు పెట్టుకుని మళ్ళీ అదే కడాయి పెట్టుకోవాలండి. అదే కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని 2 ఆనియన్స్ తీసుకున్నాను నేను. అవి చిన్న చిన్న ముక్కల కింద తీసుకున్నాను. అవి ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు ఇవన్నీ కలిపి దగ్గర పెట్టుకున్నానండి. కోసుకుని ఇవన్నీ వేసేస్తానన్నమాట. ఇలా వేసిన తర్వాత అందులో కొంచెం పసుపుని కొంచెం ఉప్పు వేసి మనకు ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, కొంచెం మగ్గిన తర్వాత వేస్తున్నాను అన్నమాట ఉప్పుని పసుపు. చూస్తున్నారు కదా, ఇలా వేయించుకుంటుంటే పక్కన రెండు ఉల్లిపాయలకి 2 టమాటాలు తీసుకోవాలండి. 2 టమాటాలు తీసుకుని ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ ముందే నేను జీడిపప్పు పలుకులు ఒక 5-6 తీసుకున్నాను. అవి కూడా వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుని ఒక యాలక్కాయ, దాల్చిన చెక్క 2, లవంగం 2 వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలండి. ఫైన్ పేస్ట్గా మార్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ చూసారు రెడీ అయిపోయింది పేస్ట్, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత చూసారు కదా ఫుల్గా వేగింది. అందరూ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నేను ఎక్కువ వేసుకోలేదు, కొంచెమే వేసుకున్నాను. అంటే కొంచెం కర్రీయే కదా అని కొంచెం వేసుకున్నాను. మన కర్రీకి తగ్గట్టుగా వేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇలా వేసుకున్నాక అవి కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుని అప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం చూసారా టమాటోని జీడిపప్పు క్యూరీ, అది అందులో వేసేయాలండి. టమాటో, జీడిపప్పు, లవంగం, దాల్చిన చెక్క, ఇలాచి ఈ మూడు కలిపిన పేస్ట్ అండి ఇది. ఇలా వేసుకుని అందులో పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం అందులో వేయించుకోవాలండి. ఆయిల్ పైకి తేలుతుంది అనమాట మన టమాటో ఉల్లిపాయలు అన్నీ కలిసి. చూస్తున్నారు కదా, కర్రీ అయితే సూపర్గా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి బాగుంటుంది, ఇంకా బిర్యానీలోకి చాలా బాగుంటుంది.
చపాతీలోకి కూడా బాగుంటుంది. దాని తర్వాత ఏం చేస్తానంటే 2 స్పూన్స్, 1.5 స్పూను అండి నేను వేసింది. 1.5 స్పూను కారం, కొంచెం ధనియా జీరా పౌడర్ వేసి బాగా కలుపుకోవాలండి. చూస్తేనే మంచి స్మెల్ వస్తుందండి అసలు. ఇలా చేసుకుని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం చూసారా పూల్ మఖానీలు, అవి అందులో వేసేద్దాం. ఇప్పుడు వేయించుకుని రెడీగా పెట్టుకున్న పూల్ మఖానీలు అందులో వేసేద్దాం. అందులో వేసేసి అందులోకి కర్రీకి పట్టేలాగా మొత్తం అంతా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక వాటర్ పోసుకుందాం. చూసారా, మొత్తం కర్రీలో కలిసేలాగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుని కొంచెం వాటర్ వేసుకుంటే దానికి సరిపడే ములిగేంత వరకు కూడా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కలిసేలా చూసారా వాటర్ పోసుకున్నానండి. వాటర్ పోసుకుని మనం లిడ్ పెట్టేసి సిమ్లో చేసుకోవాలన్నమాట కర్రీ. నేను కొంచెం వేసాను, నాకు సరిపోలేదన్నట్టు అనిపించి మళ్ళీ వేసానండి. దాంతోపాటు అలా వేసుకున్నాక పైన గరం మసాలా వేసి ఒక్కసారి కలిపెట్టుకుని, చూస్తున్నారు కదా, కలిపి పెట్టుకుని మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ వదిలేస్తే మనకి ఎలా ఉంటుందో చూద్దాం. చూస్తున్నారా ఎంత దగ్గరగా మగ్గిపోతుంది చూసారా. మళ్ళీ ఇంకోసారి లిడ్ పెట్టేసి మళ్ళీ కాసేపటికి చూద్దామండి. చూసారా phool makhani curry ready. Yummy yummy smell, taste సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఇప్పుడు మనం రెడీ అయిపోయింది కర్రీ. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం అనమాట. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని మన కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే phool makhani curry రెడీ. చూస్తున్నారు కదా, వేడివేడిగా phool makhani curry సూపర్గా ఉంది కదండి. మంచి స్మెల్ వస్తుందండి. ఇలాగే నా వీడియో సపోర్ట్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. Please subscribe, please.